హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈరోజు అయితే మనీ పుల్లింగ్ కేక్ అనమాట. ఇప్పుడు మనం కేక్ లోపల మనీ సెట్ చేస్తాము. దాన్ని మన కస్టమర్ సర్ప్రైజ్గా ఫీల్ అయ్యి ఇంకా మనీని అయితే లాగుతూ ఉంటారనమాట. కస్టమర్ మనకైతే హాఫ్ కేజీ కేక్ ఆర్డర్ పెట్టారండి. సో ఈ కేక్ ప్రైస్ డీటెయిల్స్, మీరు ఎంతకి సేల్ చేసుకోవచ్చు అని చెప్పి మొత్తం అంతా కూడా క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను బేస్ రెసిపీని ఆల్రెడీ చూపించాను కదా, ఎగ్లెస్ కేక్ అనమాట. ఇది కర్డ్తో ప్రిపేర్ చేశాను నేను. 2 లేయర్స్ కట్ చేసుకున్నానండి నేను. చూస్తున్నారు కదా, కర్డ్తో ప్రిపేర్ చేసుకున్నాను, 2 లేయర్స్ కట్ చేసుకున్నాను.
కస్టమర్ అయితే మనకి 500 పెట్టమని చెప్పారనమాట. సో 500 నోట్స్, 100 నోట్స్ అయితే 5 తీసుకున్నాను నేను. ఇదైతే నేను సెట్ తీసుకున్నానండి. అంటే money pulling or photo pulling set అని అయితే ఉంటుందన్నమాట. Money pulling cake set or photo pulling cake set. ఇదైతే నేను బేకర్ సూపర్ మార్ట్లో తీసుకున్నాను. నేను యూబర్లో బుక్ చేసి అయితే తెప్పించుకున్నాను అనమాట ఈ సెట్. కాకపోతే సెట్లోనే హాఫ్ పార్ట్ నాకు యూజ్ అయింది. యాక్చువల్గా ఏంటంటే 1 kg tall కేక్కి కానీ 1.5 kg tall కేక్స్కి అయితే ఈ సెట్ సెట్ అవుతుందన్నమాట. హాఫ్ కేజీకి కానీ నార్మల్గా ఫ్లాట్గా ఉండే కేక్స్కి అయితే అస్సలు సెట్ అవ్వట్లేదు. సో నేను చాలా ట్రై చేశాను, కాకపోతే 4 ఇంచెస్ మనకి బాక్స్ వచ్చిందనమాట. సో అందుకని చెప్పి చెప్తున్నాను, టాల్ కేక్స్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో అది తీసుకోండి, బడ్జెట్లోనే వచ్చింది. సెట్ అయితే మనకి 175 రూపీస్ అలా పడిందనమాట, విత్ GST అనమాట. అందులోని మనకి ఇలాగా 20 షీట్స్ అయితే ఇచ్చారనమాట. మనం ఫొటోస్ కానీ ఇలాగ మనీ కానీ సెట్ చేసుకోవచ్చు అందులోని. 20 షీట్స్లోని నేనైతే ఈరోజు 5 షీట్స్ మాత్రమే యూజ్ చేశాను. మిగతా అయితే నేను ఇంక నెక్స్ట్ టైం ఇలాంటి ఆర్డర్ వచ్చినట్టయితే యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈ షీట్స్ ఉన్నాయి కదా, దీనికి మనకి అంటే మనము స్టిక్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఆ షీట్లోనే ఇచ్చారు ప్లాస్టర్ లాంటిది. సో అది మనం తీసేసి చక్కగా స్టిక్ చేసుకోవచ్చు. కాకపోతే సపరేట్ సపరేట్గా అయితే స్టిక్ చేయడానికి అవ్వదు. నేను ఇక్కడ టేప్తో స్టిక్ చేసుకుంటున్నాను. సో కేక్ బేక్ చేసుకునే టైంలోనే నేనైతే ఇది చేసుకున్నానండి. మార్నింగ్ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నాను. ఈవినింగ్ కల్లా కేక్ అయితే డెలివరీ చేయమని చెప్పారు. అంటే వాళ్ళు పిక్ చేసుకుంటారండి కస్టమర్. మీరు చాలామంది అడుగుతున్నారు కదా మీరు ఎలా డెలివరీ చేస్తారని చెప్పి. నేనైతే ప్రస్తుతానికి డెలివరీస్ అనేవి చేయట్లేదండి. ఇంతకు ముందు బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలోని యూబర్లో ర్యాపిడోలో పంపించేదాన్ని 1 kg half kg bento cakes. So కాకపోతే అలా పంపించుతున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే నేమ్స్ కానీ కేక్ కానీ కొంచెం సైడ్ అవుతున్నాయి. అప్పటికి నేను కస్టమర్ పర్మిషన్ అడిగి మరీ పంపించేదాన్నండి. కాకపోతే నాకే నచ్చేది కాదనమాట. నేను చేసిన కేక్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా డెలివరీ అవ్వట్లేదని చెప్పి అయితే ఇంకా ఆపేశాను. ఇప్పటికి కూడాను ఎవరైనా బాగా రిక్వెస్ట్ చేస్తే మాత్రమే యూబర్లో కానీ ర్యాపిడోలో కానీ పంపిస్తున్నాను. వాళ్ళ కస్టమర్ లక్ బట్టి స్కూటీ వచ్చిందనుకోండి, స్కూటీ అయితే బాగానే ఉంటుంది. అదే నార్మల్ బైక్ వచ్చిందనుకోండి, కేక్ అయితే డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, 5 నోట్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేను.
సో మొత్తం అంతా ట్రాన్స్పరెంట్ కవర్లో పెట్టేసి నేనైతే ప్లాస్టర్ పెట్టేశానండి. ఇక్కడ మనకు ఆల్రెడీ టేప్ కూడా వస్తుంది ఇక్కడ. సో దీన్ని అయితే మనం ఇలా రోల్ చేసేసుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు కేక్లో పెట్టాలన్నమాట. సో వాళ్ళకి కూడా సర్ప్రైజ్గా ఉంటుంది.
మొత్తం ఈ 500స్ని కూడా ఇలా అయితే రోల్ చేసుకున్నానండి నేను. మొత్తం ఎయిర్ టైట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మధ్యలో టూత్ పిక్ పెట్టేసి ఇక్కడ పైన టూత్ పిక్తో స్టిక్ చేయాలన్నమాట. మొత్తం అంతా క్లియర్గా చూపిస్తాను, వీడియోని లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. సో ఇది మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయొచ్చు అనమాట, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇదనమాట, ఇలా రోల్ చేసుకున్నాను కదా. సో దీన్ని నేను ప్రస్తుతానికైతే ప్లాస్టర్ పెట్టేసి ఉంచేస్తాను.
చెప్పాను కదండి, ఈ 500 నోట్స్ అన్నీ కూడాను కేక్ బేక్ అవుతున్న టైంలోనే స్టిక్ చేసుకున్నానని చెప్పి. కేక్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంక బయటికి తీయాలన్నమాట. ఇప్పుడు బయటకు తీసేసి కూలింగ్ అని చెప్పి సపరేట్గా బయట పెట్టేస్తాను నేను ఇప్పుడు. సో కూల్ అయిన తర్వాత కదా మనం కూల్ కేక్స్ చేసుకుంటాము. సో ఈ రెసిపీ అయితే నేను నెక్స్ట్ అంటే రేపటి వీడియో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లోని ఫుల్ వీడియో పెట్టాను అనమాట, కర్డ్తోని. షార్ట్ వీడియో పెట్టలేదని చెప్పి అయితే రేపటి వీడియో అప్లోడ్ చేస్తాను. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, బాగా బేక్ అయింది, కర్డ్తో ప్రిపేర్ చేశాను. బాగా కూల్ అయిన తర్వాత డిమోల్డ్ చేసుకుంటున్నానండి. నేను ఈ కేక్ అయితే బటర్ పేపర్ ఏమి అప్లై చేయలేదు. సో బటర్ పేపర్ ఏం పెట్టుకోకుండా జస్ట్ ఆయిల్తో గ్రీస్ చేసుకొని మైదాతో టెస్ట్ చేస్తాను అనమాట. సో బాగా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఈ కేక్ని అయితే 2 లేయర్స్ కట్ చేసుకుంటున్నాను. 3 లేయర్స్ కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే 2 లేయర్స్ అయితే సరిపోతాయి నాకు ఈ రోజు చేసిన కేక్ అనమాట. ఎందుకంటే కొంచెం థిక్గా ఉండే లేయర్స్ పెడదాం అనుకున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం థిక్గానే కట్ చేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను ఫస్ట్ అయితే విప్పింగ్ క్రీమ్ని బీట్ చేసుకుంటున్నాను. సో ఈ కేక్కి మన హాఫ్ కేజీ కేక్ కదా ఇది. నార్మల్గా అయితే నేను 200 ml మాత్రమే యూస్ చేస్తానండి. కాకపోతే ఇది కొంచెం customised కదా, క్రీమ్ కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే పైన పెట్టే బాక్స్ అంతటిని కూడా కవర్ చేయాలి, ఇంకా లోపల ఒక హోల్ లాంటిది పెడతాను. సో దాన్ని కూడా కొంచెం క్రీమ్తో కవర్ చేయాలి. మొత్తం కేక్ అంతటిని కొంచెం కవర్ చేయడానికి ఎక్స్ట్రా క్రీమ్ పడుతుంది అనమాట. ఏమో మళ్ళీ 250 ml మనం బీట్ చేసామనుకోండి, ఒకవేళ క్రీమ్ సరిపోకపోతే మళ్ళీ అప్పటికప్పుడు 50 ml beat చేయలేం కదా. సో అందుకని చెప్పి 300 ml cream అయితే తీసుకున్నాను. ఒకవేళ మిగిలిపోతే నేను నెక్స్ట్ డే కేక్స్కి అయితే యూజ్ చేస్తాను. సో అందుకని చెప్పి 300 ml తీసుకున్నానండి. సో నేనైతే ఇక్కడ అగారో బీటర్ని యూజ్ చేస్తున్నాను. ఈ బీటర్తో క్రీమ్ అయితే చాలా ఫాస్ట్గా బీట్ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ లెవెల్ నుంచి సెకండ్ లెవెల్కి వెళ్ళే ముందు బీటర్ని ఆఫ్ చేసి క్రీమ్ని ఒకసారి మిక్స్ చేస్తానన్నమాట. మీరు ఇంతకుముందు విప్పింగ్ క్రీమ్ వీడియోస్లో చూసే ఉంటారు. సో అప్పటి క్రీమ్ ఒకసారి చూడండి, ఇప్పటి క్రీమ్ ఒకసారి చూడండి. 1 మినిట్లోనే ఎంత బీట్ అయింది, ఎంత పర్ఫెక్ట్గా బీట్ అయింది అనేది. సో ఇంకా ఇది హాఫ్ బీట్ అయిందనమాట. ఇప్పుడు నేను సెకండ్ స్పీడ్ నుంచి థర్డ్లోకి వెళ్తాను. అంటే నెక్స్ట్ ఇంకా 2 స్పీడ్స్ యూజ్ చేసేటప్పటికి క్రీమ్ అంతా కూడా బీట్ అయిపోతుంది అనమాట. సో చాలా త్వరగా బీట్ అవుతుందండి క్రీమ్ కూడాను, ఇంకా పర్ఫెక్ట్గా విప్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, థర్డ్ స్పీడ్లోనే ఉంది, క్రీమ్ కంప్లీట్ అయిపోయింది అనమాట బీటింగ్ ప్రాసెస్. నేను యూజ్ చేశాను కదండి క్రోమా బీటర్. క్రోమా బీటర్ రాడ్స్ అనేవి నావి 1.5 ఇయర్లోని అంటే విడిపోయాయి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రాడ్ ఉంది కదా, సో ఆ రాడ్ మనకు ఒక ఫ్లవర్లా ఉంటుంది కదా, 4 రాడ్స్. సో అదైతే విడిపోయింది అనమాట. దాన్ని మళ్ళీ నేను వెల్డింగ్ చేయించాను.
సో అలా అవ్వకుండా ఉండాలంటే మీకు టిప్ చెప్పాలనుకుంటున్నానండి నేను, ఎందుకంటే నేను అది ఫేస్ చేశాను కాబట్టి. ఏంటంటే మనం ఆ రాడ్స్ అనేవి వెంట వెంటనే మనం విప్ చేసినా కానీ బ్యాటర్ మిక్స్ చేసినా కానీ వెంట వెంటనే క్లీన్ చేసేసుకోవాలన్నమాట. నేనేం చేసేదాన్ని అంటే క్లీన్ చేయకుండా ఇంకా పక్కన పెట్టేసేదాన్ని అనమాట. సో అది క్రీమ్ అలా ఉండిపోయి ఏమో అలా అయ్యిందేమో అని అనుకుంటున్నాను నేను. సో అందుకని చెప్పి అలా అయితే ఎవరు చేయొద్దు, వెంట వెంటనే క్లీన్ చేసేసుకోండి.
యాక్చువల్గా మనకి నేను ఒక సెట్ తీసుకున్నాను కదా కేక్, అంటే ఫోటో పుల్లింగ్ కేక్ సెట్ ఉంటుందన్నమాట. సో ఆ సెట్ ఏంటంటే మనకి కొంచెం పెద్ద బాక్స్ వచ్చింది. యాక్చువల్గా అది 1 kg cake అనమాట. సో ఇప్పుడు మనం హాఫ్ కేజీ కేక్ చేస్తున్నాం కదా, బాక్స్ ఆల్రెడీ 4 ఇంచెస్ ఉందన్నమాట. నేను కేక్ ప్రిపేర్ చేసిన 5 ఇంచెస్, ఆల్మోస్ట్ 6 ఇంచెస్ ప్రిపేర్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే బాక్స్ పెట్టకుండా ఓన్లీ ఈ ఫోటో ఏ మనీ ఏవైతే ఉన్నాయో అవి రోల్ చేసి లోపల సెట్ చేద్దాం అయితే అనుకుంటున్నాను. సో నేను ఎలా సెట్ చేస్తున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. పక్కన బెల్ బటన్ క్లిక్ చేసుకున్నట్టయితే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. చాలా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను photo pulling cake or money pulling cake set అని చెప్పాను కదండి, ఆ సెట్ అయితే ఇది వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుందో కనిపించట్లేదు అర్థం కావట్లేదు అనమాట. మనం కేక్ లోపల ఈ బాక్స్ పెట్టాలి. హాఫ్ కేజీ కేక్ కదండి, బాక్స్ అయితే పెద్దదైపోతుంది. చూస్తున్నాను, సెట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ బాక్స్ కంప్లీట్గా అయితే పెట్టడం అయితే అవ్వదు. ఇందులో మనకి మొత్తం ఈ సెట్ అయితే వస్తుందన్నమాట. చిన్న టేప్ అయితే ఒకటి ఇచ్చారు. ఇప్పుడు మనం ఇది ఉంది కదా ఈ టూత్ పిక్, ఈ టూత్ పిక్ ఏమొచ్చి ఇలా పెట్టేసి పైకి పుల్ చేయడానికి అనమాట. Happy birthday top road ఇచ్చారనమాట. మొత్తం అన్నీ కూడా నేను ఎలా సెట్ చేస్తానో చూపిస్తాను వీడియోలో. ఇవి ఉన్నాయి కదా, ఈ షీట్స్ కూడా ఇచ్చారు. ఇవన్నీ ఇచ్చారో నేనైతే కౌంట్ చేయలేదు, కానీ నియర్లీ ఒక మనకి 20 షీట్స్ ఉన్నాయండి. మొత్తం ఆ 20 షీట్స్ కూడా ఇందులో సరిపోతాయి అనమాట. సో ఈ బాక్స్ ఒకటి ఇచ్చారు.
ఇప్పుడు నేను కేక్ ఐసింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నార్మల్గా నేను సర్కిల్ షేప్ కేక్ని ప్రిపేర్ చేసుకున్నాను కదా, సో ఈ సర్కిల్ షేప్ కేక్ని నేను రౌండ్ అనమాట, చూడండి జీరో షేప్లోని కేక్లా ప్రిపేర్ చేసుకున్నాను. సో జీరో చేసి మిడిల్లోని ఈ మనీ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను మనీ పెట్టుకుంటున్న ఈ రౌండ్ది రోలర్లా ఉంది కదా, అదేంటంటే ఇప్పుడు పిల్లలకి మనము బుక్స్కి అట్టలు వేస్తాం కదా, సో దానికి మిగిలిన రోలర్ అనమాట అది. నాకు కావాల్సినంత సైజ్ కట్ చేసుకొని నేను ఇలా యూజ్ చేస్తున్నాను ఈ కేక్కి. ఇప్పుడు ఈ నోట్స్ ఉన్నాయి కదా, దీన్ని ఒక్కసారి రోల్ చేసి పెట్టద్దు, ఎందుకంటే ఒకసారి రోల్ చేసి పెడితే ఏంటంటే కొంచెం హార్డ్ అయ్యి ఈజీగా రావన్నమాట లోపల నుంచి బయటికి. సో దానివల్ల మనము ఒకసారి బాగా టైట్గా రోల్ చేసి టైట్ చేయాలన్నమాట. సో దాన్ని మనకు అస్సలు లోపల ఎయిర్ అనేది ఉండకూడదు. సో ఎయిర్ ఉండకుండా మనం స్టిక్ చేసుకోవాలి షీట్స్ అన్నిటిని, ఓకేనా. ఒకవేళ ఎయిర్ ఉన్నది అంటే చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోండి. సో అప్పుడు ఎయిర్ బయటకు వచ్చేస్తుంది కదా, అప్పుడు టైట్గా అవుతుంది అనమాట. సో ఇక్కడ నేను ఫింగర్ పెట్టి మనం చూస్తున్నారు కదా, నార్మల్గా మనము నోట్స్ చిన్నప్పుడు గట్రా టైట్ చేసుకునే వాళ్ళం చేతికి పెట్టి. సో అలా టైట్ చేయండి. సో అప్పుడు చాలా చిన్న రోల్ లాంటిది అవుతుంది.
నోట్స్ అన్నీ కూడాను రౌండ్ అయ్యాయి చూసారా. సో ఈ రౌండ్ అయింది. నేను ఒక రోలర్ లాంటిది తీసుకున్నానండి, దీన్ని ఇక్కడ కట్ చేసుకున్నాను. సో దీన్ని ఇందులో ఇన్సర్ట్ చేస్తున్నాను. లోపల పెట్టాక లూజ్ అవుతుంది చూడండి.
సో లోపల పెట్టాక లూజ్ అయింది కదా, సో దీన్ని ఇప్పుడు మనం టూత్ పిక్ పెట్టాలన్నమాట. సో టూత్ పిక్ పెట్టి అడ్జస్ట్ చేస్తాను చూడండి. మిడిల్ పార్ట్లోని. సో ఇదిగోండి ఈ పార్ట్ ఉంది కదా, సో దీనికి ఇప్పుడు టూత్ పిక్ పెట్టాను కదా, దీన్ని నేను ఇప్పుడు కేక్ అడ్జస్ట్ చేస్తాను. ఇప్పుడు మనము కేక్ నుంచి బయటకు వచ్చేదైతే ఇలా పెట్టుకోవాలి, కొంచెం బయటకు ఉంచుకోవాలి. ఇది ఈ పార్ట్ అంతా కొంచెం బయటకు ఉంచుకోవాలి, చూస్తున్నారు కదా. దీన్ని ఇప్పుడు కేక్ లోపల పెట్టేసి అడ్జస్ట్ చేసేద్దాం.
చెప్పాను కదండి, నేనైతే కేక్ని సర్కిల్ షేప్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను, అంటే రౌండ్ జీరో షేప్ అనమాట. సో ఈ జీరో షేప్కి మనము 2 టిన్స్ యూజ్ చేయాలి. కాకపోతే నేను ఆ 5 ఇంచెస్ టిన్లో ప్రిపేర్ చేసిన కేక్ని అడ్జస్ట్ చేసుకున్నాను ఇలాగా. ఆ కేక్ని నేను 4 పీసెస్లా కట్ చేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకున్నానండి. సో ఫస్ట్ మనం నార్మల్గా ఎలా అయితే ఐసింగ్ చేస్తాం అలానే చేసుకుంటున్నాను. కింద అయితే కేక్ బేస్ పెట్టి సోక్ చేసేసానండి షుగర్ సిరప్తోనే. తర్వాత విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత వైట్ చాకో చిప్స్తో ఫిల్ చేసుకుంటున్నాను నేను ఈ కేక్ని. సో చూస్తున్నారు కదండి, నార్మల్ కేక్ కాకుండా ఇలాంటి షేప్ కేక్స్ ఏంటంటే కొంచెం కష్టంగానే ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా రావడం. కాకపోతే ఈ మిడిల్ పార్ట్లో నేను ఈ రోలర్ మనీ పెడతాను కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదన్నమాట. కాకపోతే నార్మల్గా వదిలేయకుండా కొంచెం క్లీన్గా లోపలంతా క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలి, లేదు అంటే మనకి నోట్స్కి క్రీమ్ అంటే ఛాన్స్ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఇక్కడ మిడిల్ పార్ట్లో నేనైతే ఫిల్లింగ్ చేసుకుంటున్నాను వైట్ చాకో చిప్స్తో. వెనీలా కేక్ కదా, కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నానండి, ఎందుకంటే 2 లేయర్సే కదా, మనం నార్మల్గా 3 లేయర్స్ చేసుకుంటాం ఎప్పుడు కూడాను. సో కాకపోతే ఇది 2 లేయర్సే కాబట్టి నేను ఓన్లీ సింగిల్ లేయరే కదా మనం ఫిల్లింగ్ చేస్తాము, అందుకని చెప్పి కొంచెం చాకో చిప్స్ అయితే ఎక్కువ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ నేను సెకండ్ లేయర్ కూడా వేసుకొని క్రమ్ కోట్లా చేసేసుకున్నానండి. క్రమ్ కోట్ చేసిన వెంటనే ఇక్కడ ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను సైడ్స్ అంతటికి కూడాను నీట్గా క్రీమ్ అయితే అప్లై చేసుకున్న తర్వాత పై పార్ట్లో కూడా నీట్గా క్రీమ్ని అప్లై చేసుకొని ఫినిషింగ్ చేసుకుంటున్నాను. ఈ టైప్ కేక్స్కి ఏంటంటే కొంచెం క్రీమ్ అయితే ఎక్కువే పడుతుందండి. ప్లస్ ఏంటంటే మనము ఇప్పుడు ఈ సీక్రెట్ మెసేజ్ లాంటిది పెడతాం కదా, సో దానికి మనం క్రీమ్ అనేది ఎక్కువ అప్లై చేయాలన్నమాట. ఫస్ట్ నేను చూస్తున్నారు కదా, టాప్ లేయర్ కూడా నీట్గా క్రీమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం క్రమ్స్ లాగా ఉన్నా సరే మళ్ళీ లాస్ట్లో మనం ఫినిషింగ్ చేస్తున్నప్పుడు ఆ క్రమ్స్ అనేవి బయటకు వస్తాయి అనమాట. సో అప్పుడు చూడడానికి అస్సలు బాగోదు. సో అందుకని చెప్పి పై లేయర్ని కూడా నేను కొంచెం క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాతే నేను ఈ చిన్న బాక్స్ లాంటిది పెట్టుకుంటున్నాను అనమాట. చూపించాను కదండి నేను ఒక సెట్ లాంటిది తీసుకున్నానని చెప్పి, ఆ కింద బాక్స్ అయితే పెట్టుకోవట్లేదు, కాకపోతే మిగతా సెట్ అంతటిని కూడా యూజ్ చేస్తున్నాను. పైన మనము పుల్ చేసే స్టిక్ అనేది కింద మనీకి అటాచ్ అయ్యి ఉంటుంది అనమాట. దాన్ని మనము వాళ్ళు మనకి స్టిక్కర్స్ లాంటివి ఇస్తారనమాట, గమ్, డబల్ సైడ్ గమ్ అనమాట అది. ఆ దాన్ని మనం మనీ ఇంకా పైన ఉండే స్టిక్కి అంటించాలి. సో అది అంటించేసిన తర్వాత మొత్తం ఈ బాక్స్ అంతా కనిపించకుండా క్రీమ్ని అయితే అప్లై చేయాలన్నమాట. సో మనం ఇలాంటి కేక్స్ చేస్తున్నప్పుడు కస్టమర్కి ముందే చెప్పాలండి, ఈ టైప్ కేక్స్లోని కొంచెం క్రీమ్ అయితే ఎక్కువగానే ఉంటుందండి అని చెప్పి. నేను కస్టమర్కి ఆల్రెడీ చెప్పాను. కేక్ కట్ అంటే కేక్ని డెలివరీ చేసే ముందే చెప్పాను అనమాట. ఈ కేక్ అయితే కొంచెం క్రీమ్ ఎక్కువ ఉంటుంది. మీరు కేక్ కట్ చేసుకునేటప్పుడు నార్మల్గా ఫొటోస్ వీడియోస్ అయిపోయిన తర్వాత పై పార్ట్లో ఉండే క్రీమ్ అంతటిని కొంచెం సైడ్ చేసి కేక్ కట్ అంటే నార్మల్గా తినండి మ్యామ్, బాగుంటుంది. లేదంటే క్రీమ్ ఎక్కువగా ఉంటుంది అని అయితే చెప్పాను ముందే. ఓకే అని చెప్పారు.
ఇక్కడ చూసినట్టయితే సైడ్స్ అంతటిని కూడాను కొంచెం ఫినిషింగ్ నీట్గా చేసేసి పైపాట్లో కూడాను కొంచెం క్రీమ్ అనేది ఎక్కువగా లేకుండా చేసుకున్నాను. సో మీకు ఫస్ట్ టైం అంటే నార్మల్గా ఇలా చూసినట్టయితే క్రీమ్ ఎక్కువ అప్లై చేసినట్టు ఉంటుందండి. కాకపోతే నేను ఫినిషింగ్ చేస్తున్నప్పుడు ప్యాలెట్ నైఫ్తో కానీ స్క్రాపర్తో కానీ స్క్రాప్ చేస్తున్నప్పుడు మ్యాక్సిమం క్రీమ్ అయితే తీసేస్తాను.
మనము ఈ కేక్కి పర్ఫెక్ట్గా ఫినిషింగ్ రావాలంటే, స్మూత్గా ఓన్లీ ప్లెయిన్గా రావాలంటే కొంచెం కష్టమే. సో అందుకని చెప్పి నేను ఈ డిజైన్ చూస్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నార్మల్గా మన ఆయిల్ గ్రీస్ చేసుకునే బ్రష్ ఉంటుంది కదా, సిలికాన్ బ్రష్, దాంతోని మనము లైన్స్లా గీసేసుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏమో మీకు ఎలా అనిపించిందో, నాకైతే నచ్చుతుంది డిజైన్. కొన్ని కేక్స్ మీదకి నేను డిజైన్ కూడా చేస్తూ ఉంటాను. టాప్ లేయర్లోనే బ్రష్తో ఈ లైన్స్ గీసేసుకున్న తర్వాత సైడ్స్ కూడా ఒకసారి స్క్రాపర్తో ఒకసారి స్క్రాప్ చేసుకుంటే మనకు ఫినిషింగ్ బాగా వస్తుంది అనమాట. తర్వాత బోర్డు మీద ఉండే క్రీమ్ని తీసేస్తే లుక్ అయితే మారిపోయింది కదా. అండ్ నెక్స్ట్ మనకి కస్టమర్ అయితే కేక్ మరీ సింపుల్గా కాకుండా మరీ హెవీగా కాకుండా చేయమని చెప్పారు. సో అందుకని చెప్పి హార్ట్స్ అయితే పెట్టమని చెప్పారు. ఈ హార్ట్స్ కూడా రెడ్ కలర్లో పెట్టేసి ఇంకా అదే పైపింగ్ బ్యాగ్ తోటి ఇంకా నోజులు కూడా ఏం పెట్టకుండా చిన్న డిజైన్ అయితే బార్డర్ డిజైన్ వేశానండి. సో మీకు ఈ కేక్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా నేను కేక్ని సెట్ చేస్తున్నప్పుడు హ్యాపీ బర్త్డే టాపర్ అయితే పెట్టేశాను.
అంతేనండి, మనీ పుల్లింగ్ కేక్ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనమాట. సో దీన్ని నేను ఇలా ప్యాక్ చేసుకొని కస్టమర్కి అయితే డెలివరీ చేశాను. సో కేక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో కస్టమర్ ఇచ్చిన రివ్యూ వీడియో కూడా నేను ఫస్ట్లో అప్లోడ్ చేశాను, ఇంకా లాస్ట్లో కూడా అప్లోడ్ చేశాను, చూసేయండి.